జూనియర్ ఎన్టీఆర్ పేరుపై వివాదం ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న ప్రచారమా? ప్రముఖ నటుడు జూనియర్ ఎన్టీఆర్ పేరు తాజాగా వివాదంలో చిక్కుకుంది. నందమూరి హరికృష్ణ తనయుడు, స్టార్ హీరోగా పేరు ప్రఖ్యాతులుగాంచిన జూనియర్ ఎన్టీఆర్ పూర్తి పేరు నందమూరి తారక రామారావు కాగా, అదే పేరుతో నందమూరి జానకిరాం కుమారుడు కూడా సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వనున్న సంగతి తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలో ఉద్దేశపూర్వకంగా జూనియర్ ఎన్టీఆర్ పేరును కించపరిచే ప్రయత్నాలు జరుగుతున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో ఓ municipal corporation tax assistant document viral అవుతోంది. ఈ డాక్యుమెంట్ ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ అసలు పేరు మహమ్మద్ సారీబ్ రసూల్ ఖాన్ అని చూపించడము, దీనివల్ల ఆయనపై విమర్శలు వెల్లువెత్తడము చోటు చేసుకున్నాయి. అయితే ఈ డాక్యుమెంట్ ప్రామాణికతపై ఎలాంటి అధికారిక నిర్ధారణ లేదు. సినీ పరిశ్రమలోనూ అభిమానుల్లోనూ ఈ వ్యవహారం కలకలం రేపుతోంది. సోషల్ మీడియాలో అభిమానులు ఈ ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పటికే తన నటన వినయంతో ప్రజల్లో స్థానం సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ను ఇటువంటి అప్రచారాలు ఏమాత్రం ప్రభావితం చేయలేవని కూడా పేర్కొన్నారు వారు. ఇకపై ఈ వివాదం ఎలా మలుపు తీసుకుంటుంది అన్నదే కాలమే నిర్ణయించాలి.